నా పేరు కళ్యాణ్ అండి. నేను ఇదే పేపర్ మిల్లో పరంపర స్కీమ్లో వచ్చిన ఒక ఎంప్లాయీ కొడుకుని. గత 2022 సంవత్సరం జూన్ 21వ తారీఖున మేము ఈ పరంపర స్కీమ్లో అన్నది లోపలికి వచ్చాం. మా తల్లిదండ్రులు సుమారు 40,000 పైచిలుకు మాటతో ఉద్యోగాలు చేసేవారు. మా భవిష్యత్తు ఆలోచించి మాకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి అప్పుడున్న రెగ్యులేషన్ యూనియన్ ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ చౌదరి మాకు జీవితాలు బాగుంటాయని చెప్పి మా తల్లిదండ్రులు మెప్పపెట్టి మాకు ఈ ఉద్యోగాలన్నీ ఇప్పించారు. ట్రైనింగ్లో ఫస్ట్ మాకు 2 సంవత్సరాలు ట్రైనింగ్ అండి. ఫస్ట్ సంవత్సరం మీకు 13,000 జీతం వస్తుంది, రెండో సంవత్సరం 16,000 జీతం వస్తుంది అని చెప్పి అన్నారు. కానీ 2 సంవత్సరాలు కూడా మాకు 13,000 జీతం రాకపోను 8,500తోనే చేసాము. అది 2.5 సంవత్సరాలు అని చెప్పి మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొక 6 నెలలు స్ట్రైక్ అని చెప్పి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మాకు ఇచ్చిన లెటర్లో అపాయింట్మెంట్ లెటర్ 2 సంవత్సరాలే ట్రైనింగ్ పీరియడ్, 6 నెలలు ప్రొబేషన్ పీరియడ్. మిల్లు చరిత్రలో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా 6 సంవత్సరాలు కూడా ఎవరికి ట్రైనింగ్ జీతం ఇచ్చిన పాపం లేదన్నమాట ఈ పేపర్ మిల్ చరిత్రలో. మాకు ఈ 6 నెలలు కూడా 8,500 జీతం ఇవ్వడమే జరిగింది. ఇప్పుడు ఏంటంటే మాకు 2 సంవత్సరాలు 6 నెలలు కూడా అయిపోయింది. ప్రొబేషన్ పీరియడ్ కూడా అదే ట్రైనింగ్ శాలరీతో చేసాము. తర్వాత మేము పర్మనెంట్ ఇంకొక ఇల్లును మా పర్మనెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి, ఏంటి పరిస్థితి అని చెప్పేసి మేము ప్రవీణ్ చౌదరి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన మీకు ఇప్పుడు కూడా పర్మనెంట్ శాలరీ అసిస్ట్ ఏదైతే రాసామో అది రాదు, మీకు 18,500 19,000 చిల్లరలోనే వస్తుంది అన్నారు. మేమందరం మా కార్మికులందరం కూడా ఏకమయ్యి అతను నిలదీయడం జరిగింది. అతను నిలదీసిన తర్వాత మేనేజ్మెంట్ దగ్గరికి అతను తీసుకుని వెళ్ళడం జరిగింది. అప్పుడు వారు ఏమన్నారంటే, అప్పుడు చీకటి అప్పుడు అగ్రిమెంట్లు ఇలాగే రాసుకున్నారు, మీరు ఏదైనా ఉంటే మీ నాయకుడిని అడగండి, మాకు సంబంధం లేదని చెప్పేసి అప్పుడు ఎవరైతే అధికారంలో ఉన్నారో పైన వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. ఈ విషయం మా దగ్గర సుమారుగా మేము అంటే ఇందులో పరంపర 1 పరంపర 2లో కింద 2 భాగాల కింద తీసుకోవడం జరిగింది. పరంపర 1లో నేను ఒక భాగం. మా నాన్నగారు ఉద్యోగం VRS తీసుకుని ఆయన ఉద్యోగం నాకు ఇచ్చారు. మిగతా పరంపర 2లో బయట నుంచి సుమారుగా 5 లక్షల దగ్గర నుంచి 20 లక్షల వరకు కొన్ని కొన్ని ఉద్యోగులు అయితే ఉన్నారండి. ఇది వాస్తవం, ఇది వాస్తవం. అప్పుడు ఉన్న అధికారం ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కుమ్మక్కయ్యి ప్రవీణ్ చౌదరి ఇప్పుడు మా బతుకులన్నీ నరి రోడ్డు మీద తీసుకొస్తారు.
ఏంటి మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఏముందండి? మా డిమాండ్ అంటే ఏం లేదు, మాకు ఎలాగైతే అపాయింట్మెంట్ ఆర్డర్లో SS2 grade కింద శాలరీలు ఇస్తానన్నారో అవే మాకు కావాలి.
ఎంతమంది అండి బాధితులు?
మొత్తం 111 మంది బాధ్యులండి.
110 మంది.
మొత్తం 1 and 2 కలిపి మొత్తం 111 మంది బాధ్యులు.
ఎన్ని నెలల నుంచి బకాయిలు ఉన్నాయి?
ఎన్ని నెలల నుంచి మనకు ఇది ఎనిమిదో నెలలు అండి. అంటే మాకు 2 సంవత్సరాలు ట్రైనింగ్ పీరియడ్ అని చెప్పేసి 6 నెలలు ప్రొబేషన్ పీరియడ్ లో శాలరీ రావాల్సింది. మాకు 6 నెలలు కూడా మమ్మల్ని మీరు పలానా రోజున స్ట్రైక్ లో పాల్గొన్నారు అందుకని చెప్పేసి మిమ్మల్ని ఎక్స్టెన్షన్ చేయడం అన్నది చెప్పారు. మాకు అంటే ఇక్కడ ఏం జరిగిందంటే అండి, మా ముందోళ్ళు ఎవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్, మా అపాయింట్మెంట్ ఆర్డర్ పక్క పక్కన పెట్టి చూడండి, ఉందా ఎవరి దగ్గరైనా? పక్క పక్కన చెప్తే సేమ్ మ్యాటర్ ఉంటుందండి. మ్యాటర్లో అసలు వేరే వేరే చిన్న అక్షరం కూడా పళ్ళు తేడా ఉండదు, అంతా ఒకటే ఉంటది. మా వరకు వచ్చేసరికి ఈ చీకటి ఒప్పందంలో ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ అదంతా మీ మీడియా ద్వారా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారో వాళ్ళ ద్వారా మాకు న్యాయం చెయ్యాలి, మాకు న్యాయం చెయ్యాలని మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారిని ప్రార్థిస్తాం. ఇది ఎవరిది?
మీరు చాలా కాలం నుంచి పోరాటం చేస్తున్నారు కదా,
ఇది
ఫస్ట్ డేట్ చూపించు, డేట్ చూపించు.
ఏమన్నా మీరు చాలా కాలం నుంచి పోరాటం చేస్తున్నారు, ఈ నాయకులు అయినా హామీ ఇచ్చారు చేస్తామని.
ఎవ్వరు ఏ హామీ లేదండి, ఎవరు ఏ హామీ కూడా ఇవ్వలేదు,
కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చారు కదా చర్చిలకి,
లేదండి. మా ఎవరు రాలేదండి, ఎవరు చర్చలు ఏం జరగలేదు. వచ్చారు సార్.
మీరు
మేము వెళ్ళామండి,
ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసారా?
మేము ఎమ్మెల్యే గారిని వెళ్ళి కలిసామండి. మా బాధ చెప్పుకున్నాం, సార్ మా పరిస్థితి ఇది సార్, ఇది ఇలా జరిగిందంటే మీకు ఆ రోజే చెప్పాను, ఇదో పెద్ద మోసం, ఇది ఈ స్కామ్ లో మీరు అన్యాయంగా ఇరుక్కుంటున్నారు, మీరు గ్రహించండి అన్నారు. కానీ గొర్రె కసాయి వాడిని నమ్మినట్టు మేము ఈ ప్రవీణ్ చౌదరిని నమ్మాము. పెడతామండి ఖచ్చితంగా, ఖచ్చితంగా అతని మీద కేసు పెట్టి యాజమాన్యాన్ని కూడా మేము ఆల్రెడీ తెలియజేసామండి, ఇది కరెక్ట్ కాదండి అని చెప్పేసి చెప్పామండి.
ఎంపీ గారికి లోకల్ మంత్రి గారికి చెప్పారా? ఏమన్నారు?
దీనిపైన స్పందిస్తాం ఖచ్చితంగానే. ఎవరిని ఇందులో ఎవరైతే ఇందులో ఉన్నారో వాళ్ళని ఎవరిని వదిలే పరిస్థితి లేదని అయితే చెప్పడం జరిగింది. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మన కూటమి ప్రభుత్వం అసలు దీని మీద దీన్ని వదిలే సమస్య లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎవరైతే మీకు అన్యాయం చేశారో వారు అందరినీ కూడా మేము ఖచ్చితంగా తీసుకొస్తాం, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అయితే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, పురంధేశ్వరి గారు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది.
దుర్గేష్.
దుర్గేష్ గారు, ఇది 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 ముందు మా కోరు నాన్ కోరులో ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారో వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్ అండి ఇది. ఆర్డర్. వీటిలో మీరే తేడా చూసి ఏం వ్యత్యాసం ఉందో మీరే మాకు ఇచ్చిన దానికి వీళ్ళు ఇచ్చిన దానికి రెండు సమానంగానే ఉన్నాయి. ఒక పేరు డేటు తప్ప అన్ని సమానంగా ఉన్నాయి. పేపర్ మిల్ మిల్లి చరిత్ర లేదు సార్ ఎవరికైనా ఇలాగా.
ఏ పేరు?
ప్రకట జోగారావు అండి. అలాగే ఇప్పుడు మాకు మేనేజ్మెంట్ 2 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం మాకు ఒక స్కీమ్ పెట్టడం జరిగిందండి. అది ఏంటంటే డైరెక్ట్ మ్యాన్ టు మ్యాన్ అన్న స్కీమ్ ఒకటి, 2 ఎంప్లాయీస్ అన్న స్కీమ్ ఒకటి, పరంపర 1 2 బ్యాచ్ కింద 111 మంది అండి. 56 మంది ఒకటి, 55 మంది ఒకటి అండి. మొత్తం స్కీమ్ తేవడం జరిగిందండి. అది ఏంటంటే దగ్గర దగ్గరగా ఎంప్లాయీస్ వాళ్ళ తండ్రులు జాబ్లో చేసుకుని 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు సర్వీస్ ఉండగా 30 లక్షలు 20 లక్షలు లాస్ పెట్టుకుని వాళ్ళ దగ్గర దగ్గర 2 లక్షలు అమౌంట్ చెల్లించుకుని నష్టం కలిగించుకుని రావడం జరిగిందండి. అలాగే ఓ బ్యాచ్ పరంపర 2 బ్యాచ్ ఏమో దగ్గర దగ్గర 18 లక్షలు 20 లక్షలు అమౌంట్ కట్టుకుని వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండి కాదండి. పిల్లల మంగళసూత్రాలు కూడా తాకట్లు పెట్టుకుని ఏదో జాబ్ వస్తుంది, కొంతమంది పెళ్లిళ్ళు చేసుకోవాలని రావడం కూడా జరిగింది. ఎవరు కూడా డబ్బులు అయితే రాలేదు, అప్పులు చేసి రకరకాలుగా ఏదో లైఫ్ ఉంటుందని రావడం జరిగింది. తీరా చూసి ఇంత కట్టిన తర్వాత మేము ట్రైనింగ్ క్లాస్లోకి వెళ్ళినప్పుడు వడ్లమూడి శ్రీనివాస్ గారు మాకు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. శాలరీ స్లిప్ మీకు అవసరమైతే వాట్సాప్లో పెడతామండి. డైరెక్ట్ కోరినా కోరిక ఎలా వచ్చిందో మాకు దగ్గర దగ్గర 29 ఏళ్ళు జీతం, 29 ఏళ్ళు జీతం వచ్చి కటింగ్లు పోయి 27 ఏళ్ళు నెట్ వస్తుందని వడ్లమూడి శ్రీనివాస్ గారు లోన్ క్లాసులు చెప్పడం జరిగిందండి. ప్రతి బెనిఫిట్ మీకు వర్తిస్తుందని చెప్పడం జరిగింది. తీరా చూస్తే మాకు ట్రైనీలో పక్కదోవ పట్టించేసారండి. 8,000 జీతం, 13,000 రావాల్సింది 8,000 జీతం ఇవ్వడం జరిగిందండి. రెండు ఏంటంటే ఇప్పుడు మాకు ట్రైనింగ్ అయిపోయిందండి, ఆర్డర్లు ఇవ్వడం కూడా ఇవ్వలేదండి. ఇప్పుడు దగ్గర దగ్గర మాకు 29,000 అలా రావాలి. పక్కదారి పట్టించేసి మొత్తం మీకు 18,000 వస్తుందని మమ్మల్ని అన్యాయం చేయడం జరిగింది. ఒకటంటే ఇక్కడ మేము స్ట్రైకులు కూడా చేయడం లేదండి, నిరసన తెలియజేస్తున్నాం. మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయమని మీడియా సోదరులకి అలాగే మేనేజ్మెంట్కి మాకు ఎవరి మీద కక్ష లేదు. మాకు న్యాయం మాకు వచ్చింది మేము అడుగుతున్నామండి. జీతాలు మీకు పెంచమంటలేదు, మాకు వచ్చి స్కీమ్ SS2 మాకు ఆ స్కీమ్ కలిగించమని అడుగుతున్నాం. అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. సీఎం గారి దగ్గర, డిప్యూటీ సీఎం గారి దగ్గర ఇది ఇండస్ట్రీ దగ్గర పెట్టడం జరిగిందండి. అలాగే ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళ్ళాం, మాకు సానుకూలంగా స్పందించడం జరిగింది. మాకు అందరూ కూడా బయట సానుకూలంగా ఉన్నారు. మాకు న్యాయం చేయమని మేనేజ్మెంట్ని మీడియా సోదరులని కోరుకుంటున్నాం. మాకు వచ్చింది కల్పించమంటున్నాం SS2 main. అది
డబ్బులు.
ఇంకొకరు చెప్ప.